ప్రతి వ్యక్తి ముహూర్తం లేకుండా పుట్టి ముహూర్తం లేకుండా చనిపోయేదానికి ఎందుకు తన జీవిత పర్యాంత ముహూర్తాల వెంట పరిగెడతారు? ఇది ఎంతవరకు సమంజసం? ముహూర్త బలానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి?
ముహూర్తం లేకుండా పుట్టి అని అనడంలో అర్థం లేదమ్మాయి. సనాతన ధర్మంలో ఎవరు పుట్టాలి అన్నా కూడా ఒక ముహూర్తం, గర్భ ఆదాన ముహూర్తము. సంప్రదాయంలో శాస్త్రం మనం పుట్టకంటే పూర్వమే సంస్కారాన్ని పాటించాలి. అలా ఆరంభం చేసి గర్భబీజ సముత్పన్న ప్రభృతి అనగా శరీరములో రూపం దిద్దుకున్నది మొదలుగా వెళ్ళిపోయేంత వరకు ఇవన్నీ ముహూర్తాలే. జీవుడికి తెలియకపోవచ్చు, ప్రతి క్షణం ఒక ముహూర్తం. ఆ ముహూర్త కాలంలో మనం చేసే పని మంచి చెడులను అందిస్తూ ఉంటుంది. అది తెలిసిన తరువాత వివేకి అయిన ఆ వ్యక్తి ఏ పని చెయ్యాలి అన్నా ముహూర్తం కోరుకుంటాడు. పగటి ముహూర్తం కావచ్చు, రాత్రి ముహూర్తం కావచ్చు, ఇరవై నాలుగు గంటలలో అరవై ముహూర్తాలు ఉంటాయి. ప్రతి ముహూర్తంలో కూడా ఒక విశేషం ఉంది కనుక ఆ ముహూర్తం తెలుసుకొని ఆ ముహూర్త ప్రయోజనం సాధించే నిమిత్తమై ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాడు. జీవం పొందినది మొదలుగా శరీరాన్ని విడిచిపెట్టేంత వరకు ప్రాణి ముహూర్తం తెలుసుకోవడంలో ఉండే ఆంతర్యం ఇదే. ఒక వ్యక్తిని మరొక వ్యక్తి చూచిన మరుక్షణం ఏ ముహూర్తంలో చూశాడో కానీ అంటారు. అంటే చూచిన ముహూర్తం వేళ విశేషం అనుసరించి ఇరువురు వ్యక్తుల మధ్యన మంచి స్నేహభావం పొసగుతుంది, మంచి మిత్రులు అవుతారు. మొహం మొహం చూసుకున్న వేళ విశేషం అంటారు. మరికొన్ని సందర్భాలలో ఒకరిని ఒకరు ఏ ముహూర్తంలో చూసుకున్నారో కానీ పిల్లి కుక్క వైనం ఒక్క క్షణం పడదు అని కూడా అంటూ ఉంటారు. అందుకోసమే వివాహంలో ముహూర్తం, ఒక ముహూర్తంలో అమ్మాయి అబ్బాయి పరస్పరం చూచిన ఎడల ప్రేమ పెరుగుతుంది. సఖా సప్తపదాభవ సఖాయో సప్తపదాభువ ముహూర్తం పైన ఆధారపడ్డ విషయం అవుతుంది. కనుక ముహూర్తం అంటే పన్నెండు క్షణాల సమయం అని మనకు జ్యోతిష శాస్త్రం వివరిస్తుంది. ఆ పన్నెండు క్షణాల సమయంలోనే ఏ ముహూర్తంలో తిన్నానో కానీ, ఏ ముహూర్తంలో చూచానో కానీ, ఏ ముహూర్తంలో ఈ పని ఆరంభించానో కానీ ఈ పని పూర్తి కావడమే లేదు, ఏ ముహూర్తంలో ఆరంభించానో కానీ ఈ పని అప్పుడే అయిపోయింది. ఇలా ప్రతిదానికి ముహూర్తం అన్న విషయాన్ని జతపరుచుకోవడంలో తెలుగువారికి ఒక వేదాంతం కూడా సహాయకారిగా మారుతుంది. లాభనష్టాల విషయంలో కానీ, ప్రయోజనాన్ని నిర్ణయించే విషయంలో కానీ ముహూర్తమే బలంగా మారుతుంది. కనుకనే ముహూర్తం ముహూర్తం అంటూ ఉంటాడు.